ఆ తర్వాత ట్వంటీ డేస్కి మళ్ళీ ఆవిడ ఇంటికి పిలిచారు, ఏదో పని ఉందని చెప్పి. ఆ పని ఉందని చెప్పేసి ఇంటికి వెళ్ళాను.
ఇదంతా నీ టచ్ ఎఫెక్టేనా?
సెకండ్ టైం ఆవిడ ప్రొసీడ్ అయిందా, నువ్వు ప్రొసీడ్ అయ్యావా?
ఆవిడే ప్రొసీడ్ అయ్యారు మేడం.
ఈసారి ఆవిడ రెడీ అయిపోయి ఒంటరితనం భరించలేక.
ఏమంట? ఎందుకంటే నువ్వు నీకెందుకు ఆవిడ అంత కనెక్ట్ అయింది? వాళ్ళ భర్తతో లేదా సంబంధం ఆవిడకి?
అది నాకు తెలియదు సార్.
మీరిద్దరు ఏదో మాట్లాడుకుని ఉంటారు కదా.
మీ ఆయన గారితో పర్లేదా? శారీరకపరమైన సంబంధం ఉందా?
తను ఇక్కడ ఎక్కువ ఉండడు సార్, వన్ ఇయర్కి ఒకసారి వచ్చి వెళ్తాడు.
వన్ ఇయర్కి వచ్చి వెళ్తూ ఉంటాడు. ఈ గ్యాప్ ఫిల్ చేయాలి, ఇతను ఫిల్ చేస్తున్నాడు అంతేగా.
అలా అని ఏం లేదు, తన మీద ఇష్టం కలిగి అలా.
ఏమి ఇష్టం అమ్మా, ఏమి ఇష్టం చెప్పండి.
కాదమ్మా, ఫస్ట్ వద్దా అన్నదాన్ని రెండోసారి ఎందుకు కమిట్ అయ్యావు తల్లి?
పెళ్ళి అయిందని చెప్పినా కూడా నువ్వు మాట వినకుండా మమ్మల్ని ఇలా గదిలో పెడుతున్నావు. ఆ పిల్లోడు పెళ్లి చేయొద్దా రేపు పొద్దున్న?
అసలు నీ లాజిక్ ఏంటో నాకు అర్థం కావట్లా. భర్త కావాలి ప్రియుడు కావాలంటున్నావు, ఇది ఎక్కడ విడ్డూరం తల్లి? ఏ బాబు ఆవిడ ఉంచుకుంటుంది అంట, రెడీయేనా? నీ ఉద్దేశం ఏంటి? నీకు ప్లాన్ ఉంటదిగా.
ఉంటే మేము ఉండొస్తామేటండి, ఏదో ఒకటి చే-
నువ్వు ఉండమ్మా, మీ అబ్బాయి ఏం చెప్తాడు విందాం.
రెండేళ్ల నుంచి ఏం మాట్లాడలేదు, ఇప్పుడు వచ్చి తుత్తు తుత్తు అంటే ఏం
కదమ్మా మీ దగ్గరికి వచ్చాం సంవత్సరం నుంచి చెప్పిన.
ఆగండి, మరి పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఆగండి. మేడం సార్ మాట్లాడుతున్నారుగా, ఆగండి ఒక నిమిషం.
చెప్పినానా ఆవిడ ఉంచుకుంటుందంట, నువ్వు రెడీయేనా?
ఆ, లేదు మేడం, పెళ్ళి అయితే చేసుకుంటాం మేము.
ఎలా చేసుకుంటావు? వాళ్ళ ఆయన ఏం చేద్దాం?
డైవర్స్ ఇప్పిస్తానని చెప్పింది.
ఇప్పుడు అనట్లేదు కదా నాకు మా ఆయన కావాలి అతను కావాలంటుంది. చెప్పు ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో అర్థం అవుతుందా?
అర్జున్, టూ ఇయర్స్ పాటు నడిచినటువంటి రిలేషన్షిప్లో మీ ఆయన ఎక్కడుంటాడు, మీ ఆయన నువ్వు వదిలేస్తావు లేదా, మన సంబంధాన్ని ఏమంటారనే బేసిక్ కూడా మాట్లాడుకోలేదు. మీరు ఇక్కడికి వచ్చి డిస్ప్యూట్ అవుతున్నారు. ఆ అమ్మాయి నువ్వు ఆ అమ్మాయి ఏమంటుంది, నువ్వు ప్లస్ వన్ అంట, ఒరిజినల్ వాడంట, నువ్వేమొచ్చి నేనే ఒరిజినల్గా ఉండాలి, ఇంక వాడు లేడు అని అంటున్నావు. ఎలా వర్కౌట్ అవ్వదు కదా.
అసలు వాళ్ళ ఆయనకి తెలిస్తే ఆయన ఉంటాడు వెళ్ళిపోతాడు, తర్వాత సంగతి. నీ ముందే చెప్తుంది కదా అమ్మాయి.
ఏంటి అసలు మీ ఇద్దరి రిలేషన్షిప్ ఏమంటారో ఆవిడతో ఒకసారి డైరెక్ట్గా
టూ ఇయర్స్ నుంచి నిన్ను వాడేసుకుంటుంది ఓ రకంగా చెప్పాలంటే. అడుగు నాన్న, నీ ముందే చెప్తుందిగా.
మీ ఆయనకి డైవర్స్ ఇస్తావా లేకపోతే నాతో ఉంటావా?
మ్యారేజ్ చేసుకోను, నీతో మాత్రం ఉంటాను.
అదే అదే అలాగే చెప్పొద్దని చెప్పాను.
అంటే
నువ్వెవరమ్మా? వాళ్ళిద్దరిని మాట్లాడినివ్వండి.
మాట్లాడదాను.
వాళ్ళిద్దరిని మాట్లా నువ్వు ఆగు, మమ్మల్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేయమన్నావు ఆగు.
మాట్లాడి మాట్లాడి ఇలా చేసింది.
మ్యారేజ్ అయితే చేసుకోను, నిన్ను ఉంటావు నువ్వు అంతే. తనకి డైవర్స్ ఇవ్వను.
ఉంటావు కాదు, ఉంచుకుంటాను.
మహిళలు మహిళల ముందడుగులో నిజంగా ఆదర్శమూర్తివి తల్లి నువ్వు.
ఉంటావు అనే పదం తప్పు, సరిగ్గా ప్రాక్టీస్ చేయలేదు నువ్వు. ఉంచుకుంటాను అది నువ్వు అనే మాట.
ఉమ్, నిన్ను ఉంచుకుంటాను కానీ డైవర్స్ మాత్రం ఇవ్వను తనకి.
Super new trend, new trend.
పాపా.
మహిళల ఆదర్శమూర్తి, ఒక ఒక వర్గానికి నువ్వు లీడర్ తల్లే.
ఉంచుకుంటుందంట.
పెళ్లి చేసుకుంటానని మళ్ళీ ఉంచుకుంటాను అంటున్నావు ఏంటి ఇప్పుడు?
నేను పెళ్లి చేసుకుంటాను ఎప్పుడు అనలేదు.
ఇంటి దగ్గరే కదా చెప్పావు, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు మళ్ళీ?
నేను పెళ్లి చేసుకుంటాను ఎప్పుడు మాట్లాడలేదు, ఫ్రెండ్లీగా ఉందామని చెప్పాను అంతే.
అందుకేనా మా ఇంటికి వచ్చి ఎలా చెప్పావు మా అమ్మకి?
మీ మమ్మీకి నేను ఏం చెప్పలేదు.
మరి ఎందుకు వచ్చావు మరి?
చెప్పాను మీ మమ్మీకి అంతేగాని ఎప్పుడు పెళ్లి చేసుకుంటామని చెప్పలేదు.
కలిసి ఉంటానని చెప్పావు, మళ్ళీ వచ్చి మా నన్ను ఎందుకు తీసుకెళ్ళావు మరి మీ ఇంటికి?
ఇంటికి రమ్మని చెప్పాను, ఇంట్లో ఎవరు లేరు, ఇంటికి రా అని చెప్పాను.
ఇంకెందుకు
కాదు నాన్న, మీ ఆయన వచ్చాడు అనుకో, అదే రోజు ఆ పిల్లోడు కూడా రూమ్ కి రావాలనిపిస్తుంది నీ దగ్గరికి, ఏం చేస్తావు నువ్వు?
అతను వచ్చే ముందు కాల్ చేస్తాడు మేడం.
ఆ, అప్పుడు ఈయన ఆపేస్తావు నువ్వు రావద్దు అని?
చెప్పాలి కదా.
ప్లాన్ నీకుందా నాన్న?
మంచం కింద దింపేస్తావా?
ఆ.
ఏ అర్జున్ ఇప్పుడు ఏమంటావు?
సార్
మా ఇంటికి ఎందుకు తీసుకెళ్ళావు అని అడుగుతున్నావు ఏంటి? తెలీదా ఎందుకు తీసుకెళ్ళావు? క్రికెట్ ఆడటానికా? తెలుసు కదా ఎందుకు పట్టుకెళ్ళిందో.
కాదురా బాబు, నువ్వు ఆవిడని ఎంజాయ్ చేసావు, ఆవిడ నిన్ను ఎంజాయ్ చేసిందో అర్థం కావట్లా. Scene reverse.
ఇప్పుడేమంటావు? విడాకులు విడాకులు ఇవ్వకపోయినా ఓకేనా మనకి?
కుదరదండి, కుదరదు.
ఏడు కుదరదు. విడాకులు ఇస్తే ఓకేనా?
ఇది డాక్టర్లు ఇచ్చినా కూడా చేయమండి మేము.
మీరు చెయ్యరు, మీరు వరకు బాగానే ఉన్నారులేమ్మా. మీ అబ్బాయి డెసిషన్ ఇంపార్టెంట్ కదా.
వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుని ఇంతకాలం కొనసాగించారో ఈ ప్రయాణం ఒకసారి క్లారిటీ కూడా లేకుండా ఉంది వీళ్ళిద్దరి మధ్యన. ఏ అర్జున్ ఏం చేద్దాం?
టూ ఇయర్స్ నుంచి మీ మధ్య ఏం రిలేషన్ ఉంది, దాన్ని ఎలా క్లోజ్ చేద్దామని ఒక ఐడియా కూడా లేదా మీ ఇద్దరికి? మీ అమ్మ వాళ్ళేమో కాస్త మంచి అమ్మాయిలు తీసి సంబంధాలు తెస్తున్నారు, ఆ సంబంధాలు నువ్వు ఇంతవరకు ఓకే చేయలే. నీ బతికేంటంటే రోడ్డు మీద ఉంది, ఓకేనా? బాగుందా?
పెళ్లి చేసుకుంటానని చెప్పింది మేడం, అందుకే ఇంట్లో వచ్చిన సంబంధాలన్నీ ఆపేశాను.
ఆడ అలా ఆయన్నే మోసం చేస్తుంది, నువ్వెంత ఆఫ్టర్ ఆల్ గాడివి ఆ పిల్ల దృష్టిలో. చెప్పు ఏం చేద్దాం చెప్పు.
మేడం మా మా అబ్బాయికి న్యాయం చేయి, మాకు న్యాయం చేయండి.
ఉండమ్మా మాట్లాడు.
డైవర్స్ ఇవ్వకుండా ఎలాగా నన్ను?
ఇవ్వను, డైవర్స్ ఇవ్వను. ఆయన చెప్పాను కదా ఉంచుకుంటానని, డైవర్స్ ఇవ్వను.
మరి నేనేం చేయాలి?
నువ్వేం చేయాలో నేను చెప్పనా అర్జున్? నువ్వేం చేయాలో చెప్పనా? నా ఫోన్ ఇస్తాను, వాళ్ళ ఆయనకి ఫోన్ చేయి.
అదే ఆ పని చెయ్యి.
ఇప్పుడు ఆవిడ డైవర్స్ ఇవ్వవసరం, అలా ఆయనకి తెలిస్తే ఆయనే ఇచ్చేస్తాడు. మీ బాగోతాలు చూసి ఎవడంత హీనంగా అలాంటి అమ్మాయితో ఉండాల్సిన అవసరం ఏ హస్బెండ్కి లేదు. హస్బెండ్ నేమో పవిత్రంగా పక్కన ఉంచుకుంటదంట, పక్కన ప్రియుడిని ఉంచుకుంటదట.
ఏమ్మా మీ అమ్మ నాన్నకి తెలుసా? మీ ఆయనకి ఎలాగే తెలీదు, మీ అమ్మ నాన్నకి తెలుసా?
మమ్మీ డాడీ లేరు, లేరు మమ్మీ.
ఇదొక సాకు ఇంకా అందరికి. మమ్మీ డాడీ లేరు, భర్త ఏమొచ్చి ఎక్కడో ఉంటాడు, సంవత్సరంకి ఒకసారి వస్తాడు, మధ్యలో ఏమొచ్చి ఇలాంటి ప్రియులు ఉండాలి.
ఆ భర్తకి ఈవిడ ఫస్టా సెకండ్ అనే డౌట్ వస్తుంది నాకు.
మీ ఆయన ఎందుకమ్మా అంత దూరంగా ఉండేది?
సంవత్సరానికి ఒకసారి రావడం ఏంటి?
వర్క్కి వెళ్ళాడు మేడం, జాబ్ అక్కడే.
నిన్ను నమ్మి ఎక్కడికో వెళ్ళి ఆడు కష్టపడుతుంటే నువ్వు ఇక్కడ సుఖపడుతున్నావు.
సరే ఎందుకు ఈ గొడవ అంతా నువ్వు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు? ఒకసారి అతనికి ఫోన్ చేద్దాం.
నువ్వు ఇచ్చే నువ్వు అసలు డైవర్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, రోడ్డు మీద కూర్చుంటావు. ఇప్పుడు ఆ అబ్బాయిని రోడ్డు మీద పెట్టాలని చూస్తున్నావు కదా.
విడాకులు ఇచ్చేస్తారు, అప్పుడు వదిలిపోద్ది, ఎక్కడికో పోది.
అసలు నీ తతంగం ఏంటో, నీ కథ ఏంటో మొత్తం.
కానీ నా కొడుకుని మాత్రం నీకు ఇచ్చేయను, నా కొడుకుని మాత్రం చేయనండి.
మీ ఇప్పుడు మీతో పాటు మీ అబ్బాయి కూడా క్లియర్గానే ఉన్నాడులేండి. ఎందుకంటే కనుక నువ్వు పెళ్లి చేసుకునేటట్టు అయితే కనుక నేను ముందుకు వస్తాను, అతనికి డైవర్స్ ఇమ్మని చెప్పి మీ ఇద్దరు ఒకే దారిలో ఉన్నాడు ముందు.
అమ్మా నీ మీ అబ్బాయి నీకు ఆయన ఇవ్వాలి కదా, కాసేపు సైలెంట్ ఉండు.
ఇప్పుడు ఇలాగంటారా మేడం, మళ్ళీ మేము వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కలిసిపోతారు.
అరే ఆగమ్మా, అంతగాడికి ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు? ఆగు.
అది మీరు చేస్తారా
మరి అదే మాకు ఆ టైం ఇవ్వు. మధ్య మధ్యలో మాట్లాడుతుంటే వాళ్ళిద్దరూ కంక్లూజన్ తీసుకురావడానికి రావట్లా. ఆవిడ ఒక రాంగ్ ఒపీనియన్తో అబ్బాయిని వాడుకుంటుంది ఇప్పటిదాకా. ఎంత నమ్మక ద్రోహం ఆ పిల్లోడికి తెలుసు. నువ్వు ఎట్లాగే వదిలేస్తే ఆ పిల్లోడు సూసైడ్ చేసుకుంటాడు తెలుసా? ఒక ఆంటీల చేతిలో మోసపోయిన వాళ్ళ లైఫ్లో ఎలా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది.
కదా? అందుకే తీసు.
నువ్వు సైలెంట్ ఉండమ్మా, కాసేపు ఉండండి సైలెంట్గా.
అర్జున్ మరి డైవర్స్ ఇవ్వదంట, గుడ్ బై, క్లోజ్ చేసేద్దాం ఎపిసోడ్.
సార్ రాత్రి డైవర్స్ ఇస్తానని చెప్పి ఇప్పుడు ఏంటి ఈ నాటకాలు?
నేను ఎప్పుడు చెప్పలేదు నీతో అర్జున్ డైవర్స్ ఇస్తానని, ఎప్పుడు చెప్పలేదు.
మరి రాత్రి ఫోన్లో ఎందుకు చెప్పావు డైవర్స్ ఇస్తానని?
డైవర్స్ ఇస్తానని లేదు, మనం కలిసి ఉందామని చెప్పాను అంతే.
ఇప్పుడు నేను మా అమ్మకేం సమాధానం చెప్పాలి మళ్ళీ వెళ్ళి?
నువ్వు ఏమన్నావు? నిన్ను వదిలి నేను ఉండను అన్నావు. అది
నీ దగ్గర ఉంటానని, నీ దగ్గర నన్ను పెళ్లి చేసుకుని ఉంటానని చెప్పి మా మా ఇంట్లో నన్ను పంపించేశారు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళి ఉండాలి? వాళ్ళ ఇంట్లో రానిపోతే
మీ మమ్మీకి సర్ది చెప్పు అర్జున్. నువ్వు ఇలా నాకు సర్ది చెప్పు.
ఎలా? నీ మొగుడికే చెప్పలేవు, మా అమ్మ నాన్నకు నేను ఎలా సమాధానం చెప్పాలి?
తనకి నేనేం చెప్పలేను, నువ్వు మీ మమ్మీకి చెప్పొచ్చు కదా ఏదో ఒకటి.
నువ్వు నీ మొగుడికి విడాకులు ఇవ్వు, నేను నీ దగ్గరే ఉంటాను, మా అమ్మ దగ్గర నేను వెళ్ళను.
నేను తనకి ఇవ్వలేను అర్జున్.
ఎలా ఇవ్వవు?
ఇవ్వలేను.
నేను మా అమ్మ నాన్న దగ్గర దూరంగా వచ్చేసాను మరి నీకోసం.
కావాలి ప్రియుడు ఒకటి కావాలా నీకు? మొగుడు ఒకడు ప్రియుడు ఒకడోనే. ఇలాగ ఎంతమంది చేస్తున్నావు? మళ్ళీ కొట్టునంటే ఇక్కడ అందరి ముందు నేను ఏం చేసినా కూడా ఏం చేసినా కూడా నువ్వు ఎందుకు పని చేయవు తెలుసా?
నేను ఎవరిని చేయట్లేదు నేను అర్జున్.
ఎటనుకుంటున్నావు? ఎంతమంది మొగోళ్ళ జీవితాలు నాశనం చేస్తావు? ఏదో మా ఊరు అదే పోలే మీ పిల్ల ఇంట్లో ఉండి నాలుగు నాలుగు సంవత్సరాలు తిరుగుతుందని నేనేమో ఊరుకున్నాను. మంచిది పిల్ల, ఏ చేతికి కాలుకి అందొస్తుంది అనుకున్నాను. నువ్వు ఇలాంటి బుద్ధులు ఉన్నాయనుకుంటే నేను అసలు చేరా చేరినవా పోదును. ఏటనుకుంటున్నావు?
అర్జున్ చెప్పు అర్జున్, నైట్ ఫోన్ మాట్లాడావు కదా చెప్పు.
ఏటా నా నా కొడుకు ఏం చెప్పడు?
ఏం మాట్లాడాలి?
చెప్పావు కదా నైట్ మమ్మీతో మాట్లాడతాను అన్నావు కదా.
ఏం చెప్పాను? ఏం మాట్లాడాలి?
పెళ్లి గురించి మాట్లాడతాను అన్నాడు, ఉంచుకోవడం గురించి మాట్లాడతాను అల్లా.
నువ్వు ఉంచుకుంటానంటే నేను ఎలా ఉంటాను? పెళ్లి చేసుకుంటానంటే ఉంటా.
అతనికి డైవర్స్ ఇవ్వలేను అర్జున్ నేను.
ఎలా ఇవ్వో?
అతను కట్టుకున్న భర్త కదా.
మరి ఇవ్వనప్పుడు ఆ పిల్లాడు వెనకాల ఎందుకు పడ్డావు?
పెళ్లి చేసుకున్న మగవాడికి డైవర్స్ ఇవ్వలేని దానివి నా నా తల్లిదండ్రుల దగ్గర నేను బయటకు ఎలా వెళ్ళాలి?
ఎందుకు పడ్డావు వెనకాల?
పిచ్చిలేసిందా నీకేమైనా?
నా కొడుకు వెనకాల ఎందుకు పడ్డా? నా కొడుకుని ఎంతో రెచ్చగొట్టావు వయసులో కుర్రాడిని.
చెప్పు.
ఆడేం పెళ్ళైన పిల్లడా?
పెళ్లి చేసుకున్నానికి విడాకులు ఇవ్వలేవు ఎలాగో. అమ్మా నాన్న కనిపించారు నన్ను, నేను ఎలా వదిలేసి రావాలని బయటికి? పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఏంటిది?
చిన్నప్పటి నుంచి ఎలా పెంచానో ఈదులు అందరినీ అడుగు చెప్తారు, నీకు కూడా తెలుసు కదా. కాలు కింద ఎట్టకుండా పెంచుకున్నాం.
మూడేళ్ళు అవుతుంది ఇప్పటికి.
ఏముందో మాకు పెట్టేసిందండి. ఏ నాడింగ ఇంట్లో అన్నం తిండండి, స్నానం చేయడండి, బట్టలు కట్టుకోడండి నాడింగ. ఎంత ఏడుతున్నామండి ఇంట్లో, ఇంట్లో ఎంత బాధ. నేను చిన్నోడని ఎంతో గారంగా పెంచుకున్నాను.
ఏమ్మా అసలు నువ్వు ఇక్కడికి ఏ ధైర్యంతో వచ్చావు? నీకు విడాకులు ఇప్పించకుండా ఈయన్ని ఉంచుకో బాబు అని పంపిస్తాం అనుకున్నావా?
లేదంటే మీ భర్తతో నువ్వు ఇంకా మనసు విప్పి మాట్లాడలేకపోతున్నావు, మమ్మల్ని ఏమన్నా మాట్లాడమంటావు? ఈ రెండిట్లో ఏదో ఒకటి దానికి వచ్చి ఉంటారు కదండి మీరు.
నీ ధైర్యానికి మెచ్చుకోవాలి.
ఏం సుజాత, ఇక్కడ రావాల్సినటువంటి అవసరం ఏముంది అంటే ఈ ప్రోగ్రాంలో ఆడవాళ్ళు మగవాళ్ళు మగవాళ్ళు పెళ్ళైనటువంటి వాళ్ళని ఉంచుకోవచ్చు అని మేము ఎక్కడన్నా ఎప్పుడన్నా చెప్పామా? ఆ ధైర్యంతో ఏమన్నా వచ్చారు ఇక్కడికి?
లేదు సార్,
మరి ఎందుకు వచ్చావు ఇక్కడికి? మీరు రావటానికి కారణం ఏంటి?
ఆంటీ తీసుకొచ్చింది రా అనేసి.
ఆంటీ తీసుకొచ్చింది, ఇక్కడ మేము ఏం చెప్తాం నీ ధైర్యం?
నీకు ఉంటే మీ ఆయనతో ఉండు, లేకపోతే ఈయనతో ఉండు, ఈ రెండు ఆప్షన్స్.
నాకు అర్జునే కావాలా మేడం, అర్జునే కావాలి.
నీకు అర్జెంట్ కావాలంటే అవదు,
అర్జున్ కావాలి. మరి మీ ఆయనకి డైవర్స్ ఇస్తావా?
ఎడాకులు ఇచ్చేయి
ఇస్తాను.
మా తల్లి, మరి మీ ఆయనకి నిజమేంటో తెలియాలిగా, చెప్పమంటావా?
ఊరుకుంటాడా? అంత ఈజీగా విడాకులు ఇస్తాడా?
ఇప్పుడైనా నిజమేనా లేకపోతే ఆవిడ అన్నట్టు బయటికి వెళ్ళి నాకు మళ్ళీ ఏదోటి
లేదు మేడం,
చేస్తారండి, మీకు తెలీదండి, అలా చేస్తుందండి.
తీసుకుందామని? రాయిద్దాంలే, ఆగు రాయిద్దాంలేండి, ఉండండి.
సరే, ఆవిడ విడాకులు ఇస్తే మరి వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తారా మీరు?
విడాకులు ఇస్తే మరి పెళ్లి చేయకపోతే చస్తానండి, అటు చస్తానంటున్నాడు కదా, ఎందులో కదా దూగుతానంటున్నాడు.
ఫస్ట్ ఆడు ఇవ్వాలిగా, అతను వాళ్ళ భర్త ఇవ్వాలిగా ఫస్ట్.
అవన్నీ విడుదల అవుతాయని అమ్మ మీ దగ్గరకు వచ్చానండి.
ఇస్తాను ఇస్తాను మేడం నేను.
నువ్వు ఇస్తావులే అమ్మా, అవేమన్నా
ఆ అబ్బాయి ఇవ్వాలి కదా, మీ ఆయన వద్దా?
ఇస్తాడులేమ్మా, అలాంటి తిరిగిపోతా ఆవిడతో ఆ భర్త ఎందుకు ఉంటాడు తల్లే?
ఏమో అండి, వీటికిలా ప్రేమ ఎక్కువైపోతే ఆడేమి చేస్తాడండి?
విడాకులు ఇస్తాడు, కానీ ఫస్ట్ వీళ్ళిద్దరు తాట తీస్తాడు, ఇద్దరు తాట తీస్తాడు. నీ కొడుకు భద్రం,
చెప్పినా కూడా ఏమన్నా లేదండి. ఎంతమంది చెప్పారు, వాళ్ళ అన్నయ్య చెప్పాడండి, అందరూ చెప్పామండి.
కొడుకు జర భద్రం, ఓకే, ఇంతకాలం నడిపింది నాకేం తెలియకుండా నడిచిందనే కాదు చెప్పడానికి కూడా మీకు లేదు ఇప్పుడు.
అంతే అమ్మ, అంతే గారు.
అది అతను వచ్చేవాడు ఎంత విడాకులు కావాలంటే ఈవిడ కావాల్సినప్పుడు పెళ్లి చేసుకోవటం, వద్దనుకున్నప్పుడు విడాకులు ఇచ్చేయటానికి వాడు ఏమైనా చేతకాని దద్దమ్మ తాట తీస్తాడు, ఇద్దరిని కూర్చోపెట్టి ఆ తర్వాత పెళ్లి చేస్తాడా, గొయ్యితో పాత పెడతాడా అనేది తర్వాత దేవుడికి తెలియాలి. అట్లీస్ట్ ఇప్పటికైనా ఒక లూప్లోకి వచ్చింది, అది ఆనందం.
కనీసం ఒక కంక్లూజన్ నీకు ఎక్కడ ఇప్పుడు దాకా మా దగ్గరకు వచ్చే గంట నుంచి మహాతల్లి భర్తను వదలను ఇన్ని ఉంచుకుంటాను అంటుంటే ఇంతసేపు పట్టింది.
హలో అండి, మీకు ఇష్టమైనటువంటి ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ అందరికంటే ముందు చూడాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment మరియు మూవీస్ అన్నీ కూడా ఫ్రీగా చూడొచ్చు.